అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలని అప్పుడు అనేవాళ్ళు. ఏడు తరాలేమో కానీ ఒక్క తరం చూసుకుంటే చాలండి. పెళ్ళి తెల్లవారితే పెళ్ళి, అమ్మాయి ఇంటి దగ్గర పెళ్ళి, అబ్బాయి వాళ్ళు తరలి వస్తున్నారు. వాళ్ళ కోసం భోజనాలు ఏర్పాట్లు అన్నీ పెళ్ళోళ్ళు చేస్తున్నారు. తెల్లవారుజామున పెళ్ళి, తర్వాత రిసెప్షన్ పెట్టుకుంటారు. సరే, అన్నీ అయిపోయినాయి. పెళ్లి కొడుక్కి కట్నం ఇచ్చేశారు. తర్వాత పెళ్లి కొడుక్కి బంగారం కూడా ఇచ్చారు. మెడలో చైను, బ్రాస్లైట్, ఉంగరాలు అన్నీ ఇచ్చేశారు. ఇక పెళ్ళి వాళ్ళు బయలుదేరి వస్తున్నారు. బస్సు ఒకటి వచ్చేసింది. తర్వాత కార్లు వస్తున్నాయి. అందులో ఒక కారు టైర్ పగిలిపోయి ఫల్టీలు కొట్టి ఆ కారులో ఉన్న వాళ్ళందరూ చనిపోయినారు. వాళ్ళు ఎవరంటే పెళ్లి కొడుకు అక్క, బావ, కుటుంబ సభ్యులు. ఇక పెళ్ళోళ్ళకి, పెళ్లి కూతురోళ్ళకి తెలిసిపోయింది. పెళ్ళి ఆగిపోయింది. వాళ్ళు శోక సముద్రంలో ఉండిపోయారు. సరే, వాళ్ళు కూడా ఏంది ఇట్లాగ అయిపోయింది అని చెప్పి పెళ్లి కూతురు తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు. ఇంకొంచెం సేపు ఉంటే తెల్లవారుజామున ఇంక కొన్ని గంటల్లోనే పెళ్ళి, ఏంది ఇలాగ అయిపోయింది, ఇట్లాగ అయిపోయింది ఏందని చెప్పేసి వాళ్ళు కుమిలి కుమిలిపోతున్నారు. ఎందుకంటే భోజనాలు అన్ని ఏర్పాట్లు అన్నీ చేసుకున్నారు, కట్నం ఇచ్చారు. తర్వాత ఒక నెల రోజులు వీళ్ళు పరామర్శించి కామ్గా ఉన్నారు. వీళ్ళు ఏదో బాధలో ఉన్నారు. తర్వాత పెళ్లి ముహూర్తాలు పెట్టుకుంటారులే అనేసి వీళ్ళు ఆశగా ఉన్నారు. ఒక నెల అయిపోయింది, హెచ్చరించారు. ఇప్పుడు నా పిల్ల కుటుంబమే పోయింది, బాధపడ బాధలో ఉండామని వాళ్ళు చెప్పేసరికి సరే వీళ్ళు కూడా గమ్మునైపోయినారు. ఇంకొక నెల పోయింది, మళ్ళీ అడిగారు. అడిగితే సరే పెళ్ళైతే ఆగిపోయింది కదా, మేము ఇచ్చిన కట్నము మా బంగారం ఇచ్చేయమని చెప్పేసి వాళ్ళు అడిగారు. ఇంకేం కట్నం ఇవ్వాలి, వాళ్ళ కుటుంబమే మాకు కూతురు కుటుంబమే అంతా పోయింది, కట్నం లేదేం లేదు, మా దగ్గర డబ్బులు లేవు, అది ఇది అని చెప్పేసి వాళ్ళు అన్నారు. వీళ్ళు పెద్ద మనుషులందరినీ తీసుకుపోయి వాళ్ళ పెద్ద మనుషుల ద్వారా అడిగిస్తే ఆ అబ్బాయికి పెట్టిన చైను, బ్రాస్లైటు, ఉంగరాలు అవి ఇచ్చారు. కట్నం అయితే ఎగ్గొట్టేశారు. అప్పుడు భయస్తులండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా కోర్టుల చుట్టూ తిరగాలన్నా చాలా భయపడేవాళ్ళు అప్పట్లో. నా చిన్నప్పుడు త సంగతి అండి ఇది. అలాగా ఈ రోజుల్లో ఇప్పుడైతే మాట్లాడితే పోలీస్ స్టేషన్కి అట్లాగ వెళ్తున్నారు. అప్పుడు భయం అనమాట. పిల్ల పెళ్ళి ఆగిపోయింది, ఇంకా పిల్లకి పెళ్ళి అయిద్దా కాదా, మళ్ళీ పోలీస్ స్టేషన్లు కోర్టులు చుట్టూ తిరిగితే ఇక ఉండ పొరుగు పోయిద్దని చెప్పేసి పోతే పోయింది కట్నం అని చెప్పేసి ఉన్నారు. అయినా సరే ఆ అమ్మాయి నష్టజాతకురాలు అని, ఆ అమ్మాయి ఇక్కడ ఏదో సుళ్ళు ఉండయి అని చెప్పేసి ప్రచారాలు చేసి పాపం ఆ అమ్మాయికి పెళ్ళి కాకుండా చేసేసారండి. వీళ్ళు కూడా ఈ పెళ్ళోళ్ళు, ఈ మగ పెళ్ళి వాళ్ళు ఈ అమ్మాయిని నష్టజాతకురాలు, ఆ అమ్మాయికి పెళ్ళి అవ్వంగా పెళ్ళి పెట్టుకోగానే ఇంకా కాసేపట్లో పెళ్ళి అవ్వంగానే కుటుంబమే పోయింది, ఇక ఆమె కానీ మా ఇంట్లో అడుగు పెడితే ఇంకా మేమందరం చచ్చిపోతాము అని చెప్పేసి అట్లా ప్రచారం చేసేసారు. తర్వాత వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేసుకున్నారు. ఈ అమ్మాయికి మాత్రం పెళ్లి కాలేదు. ఎవరన్నా అరా కొర ఎవరన్నా పెళ్లి చూపులకు వస్తే వాళ్ళను కూడా రానీయకుండా తరిమేస్తున్నారు అనమాట చుట్టుపక్కల వాళ్ళందరూ. పాపం అలాగా అయిపోయి తల్లిదండ్రులు కుమిలి కుమిలి చనిపోయినారండి. ఆ అమ్మాయి ఒక్కతే ఆ ఇల్లు సొంత ఇంట్లో ఉంటా భయభక్తులుగా ఉండి కన్యగా మిగిలిపోయిందండి అమ్మాయి. అలాంటి పరిస్థితులు అప్పటి రోజుల్లో ప్రేమించి పెళ్లి చేసుకునేటం అవన్నీ అప్పుడు చాలా తక్కువ అండి. ఎవరో రేరుగా ఉంటారు, చాలా తక్కువ. పెద్దలు చేసిన పెళ్ళిళ్ళే చేసుకోవాలి, తాలిబొట్టు తలకాయ ఉంచుకొని తాలిబొట్టు కట్టించుకోవాలి ఆ రోజుల్లో. ఇప్పుడు చూడండి, ఆ అమ్మాయి అమృత ప్రణయ్, ఆ అమ్మాయి గర్భవతిగా ఉన్నప్పుడు ఆ అమ్మాయి భర్తని ఆ అమ్మాయి కళ్ళ ముందే నరికేసేసారు. కొద్ది రోజులు మంచిగా బాగుంది, ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. చిన్న పిల్ల కదా, ఆ అమ్మాయికి కూడా ఆశలు ఉంటాయి, మనకున్నది ఒకటే జీవితం. అలాగా ఆ అమ్మాయి మంచి నిర్ణయం చేసుకుంది, పెళ్లి చేసుకోవాలి. మళ్ళీ తల్లిదండ్రులు ఎన్ని రోజులు ఉంటారు, తర్వాత అమ్మాయి ఒంటరిదైపోయిద్ది, చిన్న బాబు. సరే, మంచి పరిణయమేనండి. ఈ రోజుల్లో అమ్మాయిలు పెళ్ళికి ముందే తేలేది, అమ్మ ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళు మాట్లాడుకోండి అని చెప్పేసి గదుల్లో పంపించేది. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు, నెంబర్లు ఫోన్ నెంబర్లు మార్చుకుంటారు, ఫోనుల్లో ఇదైతారు. ఇక పెళ్ళికి ముందే కమిట్లు అయిపోతారు. అయ్యేది తర్వాత పెళ్ళేమో చేసుకోడు, ముందుగానే కమిట్ అయిపోతే ఇంకంతే కదా. అలాగా చే చాలా పెళ్ళిళ్ళు కూడా పోయినాయండి. ఎందుకంటే నాలాగే ఎంతమందితో నువ్వు తిరిగావో అని మగోడు అడుగుతాడు. ఆడదాని జీవితం గుప్పెట్లో మూస్తేనే ఆడదాని జీవితం. ఈ గుప్పెట్లో ఏముందా ఏముందా అని ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ గుప్పెట్లో ఏముందని అది ఇలా తీస్తే ఏమీ లేదు, ఇదేమీ లేదనేసి అంటారు. ఆడదాని జీవితం కూడా ఇలాంటి మూసేసిన గుప్పెట్లాంటిదే. అది తెలుసుకోకుండా చదువుకొని ఏదో తెలిసి తెలియని వయసులో ఇలా తొందరపడేది, ఇట్లాగా పెళ్ళిళ్ళు కాకుండా చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళతో పెళ్ళిళ్ళు కాకుండా తర్వాత చేసుకుంటారులేండి. ఈ రోజుల్లో ఎవరు కూడా మా కాలంలో లాగా లేరు. ఇప్పుడు వాడు కాకపోతే ఇంకెవడన్నా మంచోడు వస్తే చేసుకుంటున్నారు. ఏదైనా సరే రెండు రోజులు, ఈ రెండు రోజులు తర్వాత మాసిపోయిద్ది, వాళ్ళ గురించి అనుకోరు. ఏదైనా రెండు రోజులు అనుకుంటారు, తర్వాత పాత పడిపోయిద్ది. అలాగే ఈ రోజులు ఇట్లాగున్నాయండి. ఎవరైనా సరే ఆడపిల్లలు ముందు జాగ్రత్తగా ఇట్లాంటి కమిట్మెంట్లు ఇట్లా చేసుకోకుండా మంచి సాంప్రదాయంగా పెళ్లి చేసుకొని మంచిగా సాంప్రదాయంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.